తోము తోము తోముతూనే ఉండు, తోముతూనే ఉండు, తెల్లగా అయ్యేంత వరకు తోముతూనే ఉండు.
Tom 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 Tom.
Hello my YouTube family, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈ మధ్య పెద్ద వీడియోలకి మస్తుగానే గ్యాప్ వచ్చిందిలే మన ఛానల్లో. అవునండి, నేనే సరిగా చేస్తలేను. ఎందుకో ఈ మధ్య నాకు ఇండియా మీద మనసు పడ్డది. ఎప్పుడెప్పుడు ఇండియా పోతానా, మా వాళ్ళందరిని ఎప్పుడు కలుస్తానా అని ఒక చిన్న బాధ లోపల తలుకు తలుకుమంటుంది నాకైతే. ఇక తిన్న తిండి పైన పడతలేదు, పండుకుంటే ప్రశాంతంగా నిద్ర పడతలేదు. ఈ టైంలో ఇక నా బర్త్డే వచ్చింది. ఇక స్పానిష్ అవ్వ మాత్రం ఒక మదర్ కన్నా ఎక్కువ సంబరాలు చేసింది నా బర్త్డే రోజైతే. ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నా. I felt very happy with her. Video end వరకు చూస్తే స్పానిష్ అవ్వ నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటిదో మీకు తెలుస్తుంది. Hola Marcela.
Hola, Sayenia.
¿Cómo estás?
Muy bien, gracias.
Sí, ¿qué se siento?
Voy a hacer una torta de piña.
Torta de piña?
Sí.
Okay. అయితే నెక్స్ట్ డే నా బర్త్డే ఉందని ముందు రోజు నైటే స్పానిష్ అవ్వ కేక్ ప్రిపేర్ చేసింది. సో ఎట్లాగో ప్రిపేర్ చేస్తుంది కదా అని నేను వీడియో షూట్ చేసిన. కేక్ ప్రిపరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీరు పైన వీడియోలో చూసుకోవచ్చు. మెజర్మెంట్స్ కూడా పక్కా క్వాంటిటీస్ తోటి నేను వీడియోలు ఇస్తున్నా. సో దాన్ని బట్టి మీరు కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసి. ఇప్పుడైతే పైనాపిల్ కేక్ ప్రిపేర్ చేస్తుంది స్పానిష్ అవ్వ. మామూలుగా అయితే గ్లాస్ బాటిల్స్లో దొరుకుతాయి షాప్లో, పైనాపిల్ పీసెస్ విత్ లిక్విడ్ ఉంటుంది అది. సో అది తెచ్చుకుంటే మనకు పైనాపిల్ కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే 3/4 గ్లాస్ పౌడర్డ్ షుగర్, ఇంకా 125 గ్రామ్స్ బటర్ ఉంటుంది కదా, అవి రెండు దీంట్లో వేసేసి ఈ కేక్ బ్యాటర్ మెషిన్ ఉంటుంది కదా, ఇది ఎలక్ట్రిక్ కేక్ బ్యాటర్ మెషిన్ అనమాట. దీంతో మనం అట్లా స్మాష్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే అది బ్యాటర్ అంతా స్మూత్ అయ్యేంత వరకు స్మాష్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు 1 గ్లాస్ మైదా తీసుకొని ఇట్లా కొంచెం కొంచెం జల్లెడ పట్టుకుంటూ ఒక్కొక్క ఎగ్ వేసుకుంటూ ఆ ఎలక్ట్రిక్ బ్యాటర్ మెషిన్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. 1 గ్లాస్ పిండినే కొంచెం కొంచెం వేసుకుంటూ మధ్యలో ఎగ్స్ యాడ్ చేసుకుంటూ ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే బ్యాటర్ మనకి స్మూత్గా వస్తుంది, కన్సిస్టెన్సీ చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆ బ్యాటర్ అంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఒక 1.5 స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 500 గ్రామ్స్ పైనాపిల్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్ గ్లాస్ బాటిల్లో చూపించిన కదా, అదే ఇది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదే అన్నమాట. ఈ పైనాపిల్ పీసెస్ తోటే కేక్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బ్యాటర్ అంతా మంచిగా మిక్స్ చేసుకొని 1 table spoon vanilla essence add చేసుకుందాము. తర్వాత ఇందాక గ్లాస్ బాటిల్లో పైనాపిల్ పీసెస్ అని చెప్పినా కదా, దాంట్లో కొంచెం లిక్విడ్ కూడా ఉంటుంది. మనకు కొంచెం కన్సిస్టెన్సీ టైట్గా ఉందనుకుంటే ఆ లిక్విడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
De dulce, ¿cómo está? Si está muy De dulce.
Perfecto.
Sí.
Todo bien.
Pruébelo, de dulce.
Muy bien.
¿Muy bajito o apenas?
Muy bien, todo muy bien.
No, no. Está bien.
Cake ready చేయడానికి ఆల్మోస్ట్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది. జస్ట్ బేకింగ్ ఒక్కటే మిగిలింది. ఇప్పుడు బేకింగ్ చేయడానికి ఒక బేకింగ్ బౌల్ తీసుకొని అడుగున కొంచెం బటర్ రాసేసి ఆ పైన కొంచెం మైదా చల్లేసి ఈ బ్యాటర్ మొత్తం దాంట్లో వేసేయాలన్నమాట. పేరుకు ఓనరే కానీ ఓనర్ లాగా అస్సలు బిహేవ్ చేయదు మాతోటి. అంటే ఒక మదర్ కన్నా ఎక్కువ రిలేషన్ మెయింటైన్ చేస్తుంది మాతోని. అసలు నేనెవరండి, నా కోసం ఆమె ఇవన్నీ ఎందుకు చేయాలి చెప్పండి. కానీ అట్లా అస్సలు అనుకోదామె, ఒక మదర్ లాగా చేస్తుంది, మదర్ లాగా చూస్తుంది. అసలు నాకైతే ఆమెకి నాకు ఏ బంధం ఉందో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఆమె ఏం చేసినా. ఇప్పుడు ఈ బేకింగ్ బౌల్ని తీసుకుపోయి బేకర్లో 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర టెంపరేచర్ సెట్ చేసి పెట్టాలి. ఒక 1 అవర్లో కేక్ ప్రిపరేషన్ అంతా అయిపోతుంది. ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా చేసేటప్పుడు బాగానే ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఇక తేడా ఏడొస్తుందంటే అన్ని గిన్నెలు తోమేటప్పుడు. అంటే అవ్వ ఇప్పటిదాకా నా కోసం అంత కష్టపడ్డది కదా, అందుకే అవ్వనికి వచ్చే పక్కకు కూసోమని ఈ బౌల్స్ అన్ని వాష్ చేస్తున్నా. తోము తోము తోముతూనే ఉండు, తోముతూనే ఉండు, తెల్లగా అయ్యేంతవరకు తోముతూనే ఉండు. ఆల్రెడీ తెల్లగానే ఉంది, ఇక ఇంకా తెల్లగా కావాల్సిన అవసరం లేదు కానీ.
Tom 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 tom.
ఇక 1 అవర్ తర్వాత కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ స్పానిష్ అవ్వ ఏం చేసిందో చూడండి.
Eugenia, please, sorpresa. Happy birthday. Bien, bien. Sorpresa, felicitaciones, cumpleaños, desayuno, please, sentada.
Thank you.
De regalo.
¿Qué regalo?
Para ti.
¿Por qué?
Cumpleaños.
Oh, Marcela, muchas gracias.
Muchos años. Salud, ¿ok? Salud.
Thank you, thank you so much.
Sí.
Gracias, muchas gracias.
I love you. Te quiero.
Muy bonito vestido, Marcela.
Espero te guste.
Sí, yo gusto mucho.
Ok.
Muchas gracias.
De nada.
Muchas gracias.
De nada.
Thank you, Mama de Colombia.
Yes, la gran y colombiana.
Thank you so much. ¿Qué está?
Mira, adorno.
Horno, horno.
Muy bonito.
Ok.
Necklace.
Sí, para.
నాకు లాంగ్ ఫ్రాక్స్ ఇష్టం అని చెప్పి లాంగ్ ఫ్రాక్ ఇంకా చైన్ యూఎస్ నుండి తెప్పించిందంట. అసలు ఆమె ప్రేమ చూసి నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఈ గిఫ్ట్సే కాకుండా ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసింది. చాక్లెట్ కేక్ ఇంకా సంథింగ్ ఏదో బ్రేక్ఫాస్ట్ చేసింది. నా కోసం మా అవ్వ బ్రేక్ఫాస్ట్ చేసింది, Colombian breakfast, birthday special. Thank you Marcela. Spinach with egg. Muy rico.
Ok. ¿Sí? ¿Te gusta?
Sí.
Ok.
Cake కూడా ప్రిపేర్ చేసింది.
De chocolate.
Sí.
Ok.
Chocolate, chocolate cake, spinach egg.
Many more happy returns of the day.
Thank you. Spanish అవ్వ ప్రిపేర్ చేసిన కప్ కేక్స్, బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి ఎంజాయ్ చేసినాము. ఈవినింగ్ అట్లా టైం స్పెండ్ చేద్దామని బయటకైతే పోయినాము ఒక రెస్టారెంట్కి. సో స్పానిష్ అవ్వ ప్రిపేర్ చేసిన కేక్ కూడా మాతో పాటే తీసుకుపోయినాము. ఈ రెస్టారెంట్ వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉన్నదనమాట. లైటింగ్ అస్సలు ఉండదు. ఈ రెస్టారెంట్ స్పెషాలిటీ అది. చిన్న చిన్న లైట్స్ తోటి చుట్టూ ట్రీస్ తోటి మస్తు అట్రాక్టివ్గా ఉంటుంది ప్లేస్ అయితే. ఈ రెస్టారెంట్లో వీళ్ళు కావాలనే డల్ లైటింగ్ పెట్టేసి చుట్టూ ప్లాంట్స్ తోటి ఒక న్యాచురల్ బ్యూటీని అయితే క్రియేట్ చేసిండ్రు. అంటే అక్కడ ఉన్నంతసేపు ఏంది చీకట్లు ఉన్నాము అన్న ఫీలింగే రాలేదు మాకు. అంటే అంత న్యాచురల్గా ఉంది ఆ ఎన్విరాన్మెంట్. మేమైతే చాలా పీస్ఫుల్గా కూర్చున్నాము చాలాసేపు. ఇక మా పెద్దోడైతే ఎవరి బర్త్డే అన్నా కానీ వాడి బర్త్డే లాగానే ఫీల్ అయిపోతాడు. కేక్ మాత్రం అస్సలు టేస్ట్ చేయడు కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేను నా ప్రతి బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నా. అంటే మ్యారేజ్కి బిఫోర్ నా బ్రదర్ సెలబ్రేట్ చేసేవాళ్ళు, మ్యారేజ్ తర్వాత నా హస్బెండ్ సెలబ్రేట్ చేస్తున్నాడు. Actually I'm so blessed to have such kind people, loving people around me అని చెప్తా ఎప్పుడైనా.
Que los cumpla feliz, que los siga cumpliendo hasta el año 3000.
ఇప్పుడు నేను కట్ చేస్తున్న కేక్ కూడా ఇంట్లో స్పానిష్ అవ్వ ప్రిపేర్ చేసిన కేకే. యాక్చువల్గా బయట నుంచి కొనుక్కొద్దామని అంటే వద్దు వద్దు నేనే స్వయంగా ప్రిపేర్ చేస్తా అని చెప్పి మరీ చేస్తుంది. అంటే ఆమె అంత ప్రేమ చూపిస్తుంది మా మీద. అసలు అప్పుడప్పుడు అసలు ఈమెకి మాకి బాండింగ్ ఎట్లా కలిసిందో ఏమో, అసలు ఎంత లక్కీ మేము అనిపిస్తుంది. అంటే అంత లవ్ మా మీద చూపిస్తుంది ఆమె. ఇక కేక్ విషయానికి వస్తే పెద్దోడు మాత్రం కేక్ అస్సలు టేస్ట్ చేయడు, కానీ చిన్నోనికైతే కేక్స్ అంటే ఫుల్ ఇష్టము. కేక్స్ అన్నా స్నాక్స్ అన్నా బీభత్సంగా ఇష్టపడతాడు. స్వీట్స్ అన్నా ఎట్లా అంటే సేమ్ ఇక మమ్మీ లాగానే, అంటే నా అలాగా అన్నట్టు. కొలంబియాలో ఏడికి పోయినా స్పానిష్ అవని మాతో పాటే తీసుకుపోతాము. అంటే ఎక్కడికి పోయినా ఇంకా మేము ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అవుతాం అనమాట ఆమెని. కంపల్సరీ ఆమెను అడుగుతాము, ఆమె ఓకే అంటది, వచ్చేస్తుంది మాతో పాటు. తను మా మీద ఎంత అఫెక్షన్ అయితే చూపిస్తుందో అంతకంటే డబల్ అఫెక్షన్ మేము ఆమెకు చూపిస్తాము, అది ఆమెకు కూడా తెలుసు. యాక్చువల్గా కొన్ని వీడియోస్లో అడుగుతున్నారు, కామెంట్స్లో పెడుతున్నారు అనమాట, స్పానిష్ అవ్వతో ఇంకా ఎక్కువ వీడియోస్ చేయండి, ఆమె హెల్త్ కేర్ అట్లాంటిదంతా చూపియండి అని. కానీ ఈ మధ్య తను అవైలబుల్గా ఉంటలేదు, అందుకే నాకు కుదరట్లేదు వీడియోస్ చేయడం ఆమెతో. ఈ రెస్టారెంట్లో ఈ రూమ్ కూడా నాకు అట్రాక్టివ్గా అనిపించింది, అందుకే కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నా. I hope you enjoyed the video. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో మంచిగా ఉందా గలీజ్ ఉందా కామెంట్ కూడా చేయండి. ఎట్లా కామెంట్ చేసినా I will take it as a positive. Okay, thank you.